16,300, 16,300, 20 బస్తాలు. 16,300, 16,300. మేము రోజు వరకు వస్తే మీకు 16,300, 16,300, 16,300, 16,300, 16,300, 325, 400, 16,400, 16,400. రమేష్ గారు, 16,400, 16,400. మనం ఎందుకు తగ్గాలండి? మనం మాత్రం ఎందుకు తగ్గాలి? 16,400.
బాగుంది, క్వాలిటీ బాగుంది,
16,400. 16,400.
50 రూపాయలు.
450, 450 మీ వంతే ఉంది. 500, 500 ఏం తగ్గేదేలే. 500.
మా అన్నదమ్ములు లేదు, ఏముంది ఆడ?
16,500. 16,500, 500, 16,500. 25, 525, 600, 625, 700, 16,700, 16,700. 700 కొట్టేస్తానండి. ఆ పార్టీ అది ఆసనం అడుగుతున్నాను. లేదు అసలు, లేదు అది.
బాబు, అయిపోయింది, జెండా.
లేదు, పార్టీ అయిపోయింది. 16,700. ఏక్, దో, అడై, పోనే తీన్, తీన్ బార్.
16,000.
మేము దూరం అయిన తర్వాత అనేటోళ్ళు ఉన్నారు.